ఆడవారు పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు తీసుకెళ్ళకూడదు. అమ్మాయికి రెండిళ్ళు ఉంటాయి. ఒకటి పుట్టిల్లు, రెండవది మెట్టినిల్లు. పెళ్లికి ముందు పుట్టింట్లో ఉంటుంది, వివాహానంతరం మెట్టింట్లో ఉంటుంది అమ్మాయి. అమ్మాయిలకు అత్తారింట్లో కంటే పుట్టింట్లోనే ఎక్కువ స్వాతంత్రం ఉంటుంది. పుట్టినిల్లు అనగానే ఎంతో సంతోషపడతారు. ఎందుకంటే అక్కడ వారికి చాలా స్వాతంత్రం. వారు చెప్పిందే ఇంట్లో వాళ్ళు వింటారు. ఎలాంటి వస్తువులు అడిగినా కానీ కాదనకుండా వెంటనే ఇస్తారు. అలా అని అన్ని వస్తువులు అడగకూడదు. వారి ఇంట్లో ఏదైనా లేకపోతేనే నేను ఈ వస్తువును తీసుకెళ్తా అని అడుగుతూ ఉంటారు. వాస్తురీత్యా పుట్టినింటి నుంచి మెట్టినింటికి ఆడపిల్ల కొన్ని రకాల వస్తువులను తీసుకుని వెళ్ళకూడదు. పుట్టినింటి నుంచి పూజా సామాను, హారతి పళ్ళెం, దీపపు కుందెలు తీసుకెళ్ళకూడదు. దీనివల్ల పుట్టింటికి మెట్టింటికి ఇద్దరికీ అరిష్టమే. వేరే చోట కొనుక్కోవాలి. కానీ పుట్టినింటి నుంచి ఇలాంటి వస్తువులు మాత్రం తీసుకొని వెళ్ళకూడదు. తెలుసో తెలియకో చాలామంది ఇలా తీసుకెళ్ళడం వల్ల ఇద్దరికీ అరిష్టమే. కాకరకాయ, మెంతికూర వంటివి కూడా పుట్టింటి నుంచి అసలు తీసుకొని వెళ్ళకూడదు. ఇలాంటి వస్తువులు తీసుకెళ్ళడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పుట్టినింటి నుంచి రకరకాల వస్తువులు తీసుకెళ్ళడానికి వీలు ఉండదు. మనం కావాలని తీసుకెళ్ళినా కూడా రెండు కుటుంబాలకు మంచి జరగదు. అలాగే పుట్టినింటి నుంచి ఉప్పు, చింతపండు, పాలు, పెరుగు, చీపురు తదితర వస్తువులను కూడా పుట్టినింటి నుంచి అత్తింటికి తీసుకొని వెళ్ళకూడదు. తీసుకెళ్తే అనర్థాలే కలుగుతాయి. కొన్ని రకాల వస్తువులు దొరకపోవటం వల్ల పుట్టింటి నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. కానీ తీసుకెళ్లే ముందు 1-2 సార్లు ఆలోచించి తెలుసుకొని వస్తువులను తీసుకెళ్ళాలి. తెలుసో తెలియకో తీసుకువెళ్ళినా కూడా అనర్థాలు జరుగుతాయి మనకి.